నమస్తే, welcome to our channel. Parakamani case కీలక దశలో ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ కేసులో రవికుమార్ పైన ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి అనుమానాస్పద మృతి చెందడాన్ని ఏ విధంగా చూడాలి? మరి గతంలో చూసుకున్నట్లయితే పరిటాల రవి కేసు కానివ్వండి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కానివ్వండి, ఇవి రెండిట్లో కూడా వరుసగా సాక్షులందరూ కూడా అనుమానాస్పద రీతిలోనే మృతి చెందారు. మరి ఇప్పుడు ఈ మృతి పట్ల కూడా పలు భావనలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కానివ్వండి, లేదు అంటే పరిటాల రవి గారి హత్య కేసు కానివ్వండి, వరుసగా సాక్షులందరూ కూడా మరణించారు. మరి ఇప్పుడు పరకామణి కేసు కీలక దశలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నారో ఆయన మరణించడాన్ని ఏ విధంగా చూడాలి? మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒక్కొక్క హత్య, ఆ హత్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కావచ్చు, హత్య గురించి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, ఆటోమేటిక్గా మరణించేస్తున్నారు. ఇప్పుడు మీకు ఎవరు జగన్మోహన్ రెడ్డి పన్నెండేళ్లుగా ఆయన బెయిల్ మీద ఉంటున్నారు. ఆరుగురు జడ్జీలు కరెక్ట్గా ఆ సమయానికి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడము, లేకపోతే వాళ్ళ టర్మ్ అయిపోవడము, ఏదో సంథింగ్ జరుగుతుంది. అంటే ఎలా మేనేజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎలా మేనేజ్ చేశాడు అంటే, జగన్మోహన్ రెడ్డిని మనందరం చాలా తెలివి తక్కువ వాడు అని అంటున్నాం, కానీ అతను రాజకీయ నాయకుడు కాదు, ఒక పెద్ద క్రిమినల్. మన సినిమాల్లో చూస్తూ ఉంటాం చూడండి, కరడుగట్టిన ఉగ్రవాదులు, లేకపోతే కరడుగట్టిన తీవ్రవాదులు, కరడుగట్టిన అదేమనాలి నేర మనస్తత్వం ఉండేవాళ్ళు. ఈ లక్షణాలన్నీ ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో మీకు కనిపిస్తున్నాయా లేదా? ఎంత అన్యాయం అండి, ఎంత దారుణం అండి. ఇవాళ పరకామణి చోరీ కేసులో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఫలానా అతను విదేశీ కరెన్సీ దొంగతనం చేశాడని, ఆ వ్యక్తి ఇవాళ తాడిపత్రిలో రైల్వే ట్రాక్ పక్కన మృతదేహమై ఉన్నాడు, శవం అయిపోయాడు. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటేనండి, ఇప్పుడు పోలీసులు ఎంతవరకు ఎవరిని కాపు కాస్తారు? వాళ్ళు కూడా అడగాలి కదా మాకు రక్షణ కావాలని. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయండి అంటే, ఈ పరకామణి కేసు ఒక కొలిక్కి వచ్చేస్తోంది అనగానే మీరు కంప్లైంట్ ఇచ్చిన అతని ఫిర్యాదుదారుణ్ణి చంపేశారు. మీరు ఇందాక అన్నారు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు కావచ్చు, అంతకుముందు పరిటాల రవిది కావచ్చు, ఎవరెవరిని ఎవరు ఎలా ఎలా చంపేశారు, ఏం చేశారంటే, వివేకా కేసులో మనం సాక్షుల వరుస మరణాలు చూసామంటేనండి, కటికరెడ్డి శ్రీనివాసులు రెడ్డి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఈయన విషపు గుళికలు మింగి ఆత్మహత్య చేసుకున్నట్ట. శ్రీనివాసులు రెడ్డి వివేకా హత్య కేసులో అనుమానితుడు. అంతేకాకుండా ఈ హత్య కుట్ర సంబంధిత వివరాలు అతనికి అతని బావ పరమేశ్వర్ రెడ్డికే తెలుసు. అంటే మీరు ఇంకా ఇంత అంత అయ్యాక మనం మాట్లాడుకుందాం వరుసగా. వివేకానంద రెడ్డి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతీలను హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో తీసుకువచ్చిన పులివెందులకు. వాహన డ్రైవర్ నారాయణ యాదవ్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అనారోగ్య కారణాలతో మృతి చెందారు. వివేక హత్య కేసు ప్రధాన సాక్షుల్లో ఒకరైన కల్లూరు గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు జూన్లో అనారోగ్యంతో మృతి చెందారు. హత్య చేస్తే అవినాష్ రెడ్డి పది కోట్లు ఇస్తారని సిబిఐకి చెప్పిన కొద్ది రోజులకే అతను చనిపోయారు. తర్వాత వివేకా నివాసం వద్ద కాపలా ఉన్న వాచ్మ్యాన్ రంగన్న అనారోగ్యంతో పోయారు. తర్వాత వివేకా హత్య కేసు కీలక సాక్షుల్లో డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి, పోనీ ఇతను బయటవాడు కాదు, సొంత తమ్ముడవుతాడు వరుసకి, అంటే ఫస్ట్ కజిన్. వివేకాది దారుణమైన హత్య అంటూ మొదట చెప్పింది ఇతనే. స్వయంగా జగన్ తమ్ముడు ముప్పై ఏళ్లకే తీవ్రమైన అనారోగ్యంతో పోయాడు. ఇప్పటికీ ఆ జబ్బు ఏంటో వైఎస్ ఫ్యామిలీ బయటకు చెప్ప. తర్వాత వివేక మృతదేహాన్ని కట్లు కట్టిన జగన్ మామ భారతీరెడ్డి తండ్రి గారు గంగిరెడ్డి కూడా సడన్గా పోయారు. ఆయనకు కూడా అనారోగ్యమే. నెత్తి కింద రక్తం మరకలు ఉన్నాయని మరో మిస్టర్. ఇంతమంది ఇన్ని రకాలుగా. అంటే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అంటే ఇప్పుడు ఎవడైనా సరే మీరు ఫలానా హత్య చేయాలి, అయితే ఫలానా దాంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వాలి, మీకు ఇన్ని కోట్లు ఇస్తామంటే నిర్ద్వందంగా తిరస్కరించాలి. లేకపోతే మీరు శవమై తేల్తారు. తర్వాత ఎవ్వడు కాపాడ్డు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నేను చూసుకుంటానమ్మా నీకెందుకు, మన సినిమాల్లో చూస్తుంటాంగా, నీకెందుకు భయ్ నేనున్నాను కదా అంటాడు. వాడు ఎప్పుడుంటాడు, నువ్వు శవం అయ్యాక కూడా ఉండడు వాడు. నీకు అసలు దిక్కు మొక్కు ఉండదండి. వాడుకోవడం వరకే మనుషుల్ని, అది మనిషి నైజం. కానీ ఒక్కటే నేర్చుకోవాలి వీళ్ళు. ఇవాళ అపనంగా డబ్బులు వచ్చేస్తున్నాయి, అబ్బా పది కోట్లు ఇస్తా అన్నారు. అసలు నువ్వు ఆలోచించద్దు, నీ కెపాసిటీ ఏంటి, నీకు పది కోట్లు ఎందుకు ఇస్తాడు, నిజంగా ఇస్తాడా? మనకి మనమే ఆలోచించుకోవాలండి. నీకు పది కోట్లు కనిపిస్తున్నాయి తప్ప పది కోట్లు అక్కడి నుంచి ఇక్కడికి నా దగ్గరికి ఎప్పుడు వస్తాయి, ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ఎందుకు ఆలోచన రావట్లే మనిషికి. ఆశ అనేది ఆలోచనని చంపేస్తుంది, అవునా? కళ్ళకి గంతలు కడుతుంది. మనకి చెవులు, కళ్ళు, మెదడు ఏది పని చేయవు. సరే ముక్కు తప్పదు, శ్వాస పీల్చుకోవాలిగా, అది ఆగిపోతే మనిషే ఉండడు. అందుకని మన ఒళ్ళు మన దగ్గర ఉండాలి, మన మనసు మన అధీనంలో ఉంటేనే మనం ఇట్లాంటి వాటిని అధిగమించగలం. తర్వాత మీరు ఇందాక అన్నారు పరిటాల రవి కేసు, అది కూడా చూడండి. పరిటాల రవి కేసులో సాక్షుల వరుస మరణాలు. రెండో నిందితుడు మొద్దు సీను మీకు తెలుసు, రెండు వేల ఎనిమిది నవంబర్ తొమ్మిదిన అనంతపురం జిల్లా జైల్లో హతమార్చారు. అనారోగ్యంతో చనిపోలేదు, చంపేశారు. అప్రూవర్గా మారతానని చెప్పిన సీనుతో పాటు జైలు గదిలో ఉన్న మరో ఖైదీ ఓం ప్రకాష్ అతన్ని సిమెంట్ డంబెల్తో కొట్టి చంపాడు. అసలు ఎట్లా ఇది సాధ్యమవుతుందండి? ఇప్పుడు మీరు ఇద్దరు ఉంటారు ఆ సెల్లులో, ఉన్నప్పుడు ఒకళ్ళు అప్రూవర్గా మారతాననగానే రెండో వాడు మిమ్మల్ని ఎందుకు చంపుతాడు? వాడికి అసలు ఎట్లా కమ్యూనికేషన్ వెళ్తుంది? వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి?
ఎవరిని నమ్మాలి? పక్కనున్నవాడు మిమ్మల్ని డంబెల్తో చంపేశాడంటే అసలు అక్కడ అది ఎందుకు వచ్చింది?
అప్పుడు
అసలు అప్రూవర్గా మారతాననగానే డంబెల్ ఎక్కడి నుంచి వచ్చింది? మన ఊహకు అందదు. నెక్స్ట్ మద్దెల చెరువు సూరి రెండు వేల పదకొండు జనవరి మూడున అతన్ని హైదరాబాద్ యూసఫ్గూడలో చంపారు. బెయిల్పై ఏడాదికే బయటకు వచ్చిన సూరిని అతని అనుచరుడైన భానుకిరణే కాల్చి చంపాడు. పరిటాల రవి హత్యకు ఆయుధాలు సమకూర్చాడని, ప్రత్యక్షంగా కాల్పుల్లో పాల్గొన్నాడని గ్యాంగ్స్టర్ అజీజ్ రెడ్డిని రాజశేఖర్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది మే ఒకటిన ఎన్కౌంటర్ చేపి పరిటాల కేసు దర్యాప్తు సిబిఐ చేతికి వెళ్ళాక మృతదేహానికి రీపోస్ట్ మార్టం బృందంలో ఉన్న మల్లికార్జున రైల్లోంచి దూకి చనిపోయారు. జైలు వైద్యుడు డాక్టర్ సాంబశివరావు సూరికి సెల్ ఫోన్లు అందించేవారని, వాటిలో మాట్లాడే పరిటాల హత్యకు సూరి పథకం వేశారనే ఆరోపణలు ఉన్నాయి. సో రవి మర్డర్ జరిగిన కొన్నాళ్లకే సాంబశివరావు రైల్లోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఓం ప్రకాష్ జగన్ ప్రభుత్వంలో అనారోగ్యంతో పోయాడు. సో ఇలా పరిటాల రవి హత్య కేసులో సాక్షులు, డాక్టర్లు,
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో పరిటాల రవి కేసులో సాక్షులందరూ కూడా వరుసగా మరణించడం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినా ముందు రోజుల నుంచి కూడా ఎక్కువగా సాక్షులు అయితే మరణించింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే. అంటే ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది రాజశేఖర్ రెడ్డి గారిది పలి పరిపాలన విధానాన్ని కానివ్వండి,
మీరు పరిపాలన వరకు ఎందుకు వెళ్తారు? వాళ్ళు డిఎన్ఏలు ఒకటే కదా. Why are going for పరిపాలన? No need. C Rajareddy అదే D N A Rajasekhara Reddy, Rajasekhara Reddy D N A Jaganmohan Reddy. Rajareddy ఎలాంటి వాడో మీరు ఒకసారి చరిత్ర చదివితే అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో సతీష్ అనే వ్యక్తి, ఈయన అనుమానాస్పదంగా మృతి చెందడం ఏ విధంగా చూడాలంటారు?
ఇది చాలా దురదృష్టం అండి. కాకపోతే ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి మనం వీళ్ళకి ఆపాదించలేం కూటమికి. ఇప్పుడు అతను మామూలుగా తిరుగుతున్నాడు, ఇందాక మీకు చెప్పాను నేను, వాళ్ళు అడగాలి కదా రక్షణ కావాలని. ఇప్పుడు మీకు భయం వేస్తే you have to approach a police కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా. అంటే అతను ధైర్యంగా ఉన్నారా ఏం జరగదని. ఇక్కడ ఎవరిని నిందిస్తాం మనం? అంటే ఇప్పుడు మీరు ఒకటి చూస్తారండి, మీ కళ్ళ ముందు ఒకటి జరుగుతూ ఉంటుంది, మనం సాక్ష్యం చెప్పడానికి అందుకేగా భయపడతాం. మీకు తెలుసో లేదో, మీ కళ్ళ ముందు ఒక యాక్సిడెంట్ జరిగితే గతంలో అయితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి భయపడేవాళ్ళం. ఎందుకు తెలుసా? మన ముప్పు తిప్పలు పెడతారు, మూడు చెరువులు నీళ్లు తాగిస్తారు. అయితే ఆ తర్వాత దానికి కొంచెం సడలించింది మరి కోర్టు. కాబట్టి ఇప్పుడు మీరు ఒకవేళ చూసి రిపోర్ట్ ఇచ్చినా కూడా మిమ్మల్ని వేధించరు. ఫస్ట్ మీరు చూడడం అనేది ఒక తప్పు అయితే కంప్లైంట్ చేయడం అనేది ఇంకో తప్పు. అది వ్యవస్థ అట్లా ఉంది.
ఇక్కడ ఇంకొకటి మేడం, ప్రస్తుతం కల్తీ నెయ్యి కేసు కీలక దశలో ఉంది, parakamani case కూడా కీలక దశలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయన మరణించడం అంటే ఇందులో వైసీపీ హస్తం ఉందంటారా ఏంటి?
ఇంకా మీకు ఏమైనా మళ్ళీ ఉందా లేదా అని ఒక క్వశ్చన్ మార్క్ ఎందుకు వచ్చింది? ఇంకా క్వశ్చన్ మార్క్ అక్కడ అవకాశం ఎక్కడ ఉందండి? ఉంది అంతే. ఇందాకే చెప్పుకున్నాను డిఎన్ఏ అని. ఆ డిఎన్ఏలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు అప్రూవర్స్ కాదు, వాళ్ళు ఏదో కొత్తగా మాకు తెలియదు అనడానికి లేదు.
ఖచ్చితంగా జరిగింది. జరగడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇంకా మనకి ఏమైనా కొత్తగా ఎవడైనా చెప్పాలా వచ్చి? మీరు కిడ్డు కాదు, నేను కిడ్డు కాదు, చెప్పేవాడు అంతకంటా కాదు, చేసినవాడు అందరికీ మించిన ముదురు. కాబట్టి ఈ మొత్తం మూడు కేసులు, మొత్తం నాలుగు కేసులు. ఇప్పుడు కల్తీ లడ్డు విషయంలో మనకి తెలిసి మరి అప్రూవర్స్ అంటూ ఎవరున్నారు ఇప్పుడు? ధర్మారెడ్డి. కాబట్టి ధర్మారెడ్డి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అదొక్కటే చెప్తాం మనం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.